అందరికీ నమస్కారం. కర్తవ్యం, భాద్యత అనే రెండు మాటలు మనకి ఒకేలా వినిపిస్తాయి, అర్థాలు కూడా ఒకేలానే అనిపిస్తాయి. కానీ వాస్తవానికి ఆ రెండు వేరండి. విధి నిర్వహించేవి కర్తవ్యాలు, కావాలనే మనిషి నెత్తినెక్కించుకునేవి బాధ్యతలు. కాబట్టి కర్తవ్యాలకు ముగింపు ఉంటుంది, కానీ బాధ్యతలకు ముగింపు అనేది ఉండదు, అది కొనసాగుతూనే ఉంటుంది. కారణం, మనిషి తనకు తానే తన బాధ్యతల్ని అలా కల్పించుకుంటున్నాడు కాబట్టి. రాముణ్ణి ఓ ఇంటివాణ్ణి చేసింది కన్నతండ్రి దశరథుడో పిల్లనిచ్చిన జనకుడో కాదు. మనం జాగ్రత్తగా గమనిస్తే దానికి కర్త విశ్వామిత్రుడు. సీతారాముల కళ్యాణం పూర్తవగానే ఆ రంగంలోంచి బయటికి వచ్చేశారు. వారి సంసారం ఏ విధంగా నడుస్తుందో అనేది ఆయనకు అనవసరం. అంటే ఇక్కడ ఆయన కర్తవ్యాన్ని మాత్రమే చేశారు, కానీ వాళ్ళ సంసార విషయంలో బాధ్యతని ఆయన నెత్తినెక్కించుకోలేదు. అలాగే పిల్లల్ని పెంచి పెద్ద చేయడం, వాళ్ళకి విద్యాబుద్ధులు నేర్పించడం వరకు మాత్రమే తల్లిదండ్రుల యొక్క కర్తవ్యం. వాళ్ళు పెరిగి పెద్దయి వారి జీవితాల్లో స్థిరపడినా ఇంకా వారి బాగోగులు తమవే అనుకోవడం వాళ్ళ బలహీనత. తాము బతికున్నంత వరకు తమదే బాధ్యత అనుకోవడం అది కర్తవ్యం కానే కాదు. కర్తవ్యాలు సంతృప్తికి, బాధ్యతలు అశాంతికి కారణాలవుతాయి. కాబట్టి ఈ తేడాని తెలుసుకొని జీవితాల్ని సుఖశాంతులతో గడపడానికి ప్రయత్నించండి.